బ్రాహ్మణ ఆలోచన ఎప్పుడు కూడా సర్వే జనా సుఖినో భవంతు. కాబట్టి ఒక బ్రాహ్మడే కాదు, సర్వజనులు సుఖంగా ఉండాలని ఆలోచన చేసేటువంటిది ఒకే ఒకమైనటువంటి బ్రాహ్మణ జాతి మాత్రమే మనం చేస్తుంది. ఇందుట్లో వారు ఆ కులమా ఈ కులమా కాదు, అందరూ బాగుపడాలని ఆలోచన చేసేటువంటి ఒక బ్రాహ్మడు మాత్రమే. కాబట్టి ఫార్మసీ కాలేజ్ పెడుతున్నామంటే మిగతా కులాల వాళ్ళ యొక్క పిల్లలకు కూడా భవిష్యత్తు రావాలని చెప్పి ఆలోచన చేసినటువంటిది కును సతీష్ గారి మూలాన మేము ముందుకు తీసుకెళ్ళి మనవి చేస్తున్నాం. మా ఇన్స్టిట్యూట్ గురించి ఒక చిన్న 2 నిమిషాలు చెప్పి నేను ముగిస్తా. 1832వ సంవత్సరంలో లార్డ్ మెకాలే అనేటువంటి వాడు భారతదేశంలో పెట్టి ఇంగ్లీష్ విద్యను కాస్త తీసుకురావాలనే ఉద్దేశం పైన ఆ రోజు దాదాపు 5 నుంచి 15 వేల పైన సాంస్క్రిట్ కాలేజెస్ సాంస్క్రిట్ ఉంటే వాటిని చంపేసి ఈ దేశాన్ని ముక్కలు చేసి తీసుకునేటువంటి స్వభావం. 1857లో సిపాయి మ్యూటినీ జరిగిన తర్వాత ఝాన్సీ లక్ష్మీబాయి తాంతియా తోపే చేసినటువంటి రెవల్యూషన్ ఏదైతే ఉన్నదో అప్పటికి సాంస్క్రిట్ విద్యను చంపేశారు బ్రిటిష్ వాళ్ళు. చంపేస్తే గుంటూరు అనేటువంటి ఆ రోజున పెద్దలు మహానుభావులు 1860లో ఒక సాంస్క్రిట్ స్కూల్ పెట్టారు. ఆ సాంస్క్రిట్ స్కూల్ 45 సంవత్సరాలు నడిపారు. 1905వ సంవత్సరంలో హిందూ హై స్కూల్ అని ఒకటి పెట్టారు. 1935వ సంవత్సరంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వచ్చి మా హిందూ కాలేజ్ శంకుస్థాపన చేశారు. దాంతో పాటు మాజీ గురవయ్య గారు అనేటువంటి ఒక మహానుభావుడు, ఒక వైశ్యుడైనా సరే వచ్చి స్కూల్ పెట్టాడు పిల్లల కోసం. బండపూడి హనుమాయమ్మ గారిని బర్మా హనుమాయమ్మ గారు అంటారు. వారు తీసుకొచ్చి ఆడపిల్లల విద్య కోసం అని చెప్పి 1951వ సంవత్సరంలో ఒక స్కూల్ పెట్టింది. 99లో దాన్ని లేడీస్ కాలేజ్ చేశాం. అట్టానే జూనియర్ కాలేజ్ చేశాం. 99లో ఫార్మసీ కాలేజ్ పెట్టాం. పక్కన ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాం. అట్టానే పాలిటెక్నిక్ పెట్టాం. అందరికీ కావాల్సిన ఇవి పెట్టాం. ఎందుకు పెడుతున్నాం అనేటైతే అర్థం చేసుకోండి. Ours is no profit no loss oriented institution. మేము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మేము కూడా డబ్బా కట్టుకోవాలి కదా. అంత డబ్బా కట్టుకునే రాజకీయాలే వచ్చినాయి కదా. డబ్బా కొట్టుకునే రాజకీయాల్లో సేవ చేసేటువంటి భావన ఉండేటువంటి వాడు ఒకడే ఒకటి, వాడు బ్రాహ్మణుడు మాత్రమే. మిగతా కులాలు సేవ చేయదని అంటలే, చేస్తున్నారు. వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారు. స్వార్థం కోసం చెప్పి ఎక్కడ ఏది పెడితే అక్కడ నాకు లాభం వస్తుందో చూసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళి, ఆస్ట్రేలియా వెళ్ళి, అక్కడికి వెళ్ళి వ్యాపారాలు చేసి డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆస్తులు పోగొట్టుకున్నవాడు, ఆస్తులు నిలబెట్టుకోలేని వాడు ఒక బ్రాహ్మణుడు మాత్రమే. ఎందుకంటే త్యాగం అనేటువంటి వాడి నేరతి. ఈ త్యాగరీతి కనుక లేకపోతే సమాజం బాగుపడదు. ఆ ఉద్దేశం మీదనే మా యొక్క మనం ఏంటంటే, బ్రాహ్మణులు ఎక్కడైనా ఉన్నా సరే ఒక బ్రాహ్మణుడితో పాటే కాదు, బ్రాహ్మణులతో పాటు ఉండేటువంటి అందరినీ కూడా ముందు తీసుకొచ్చేటువంటి వాడు అసలైన సిసైన క్షత్ర ఉన్నటువంటి బ్రాహ్మడు, వాడే పరశురాముడు. అందుకని మనందరికి ఆదర్శం కావాలి, పరశురాముడు ఆదర్శం కావాలి. పరశురాముడితో పాటు మనకు కావాల్సినటువంటి జిజియాబాయి కావాలి.